Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మంత్రి ఆర్కే రోజా గెలుస్తారా ఓడిపోతారా? ఇప్పుడు ఏపీలో ఇదే టాపిక్ నడుస్తుంది, సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది కూడా. మరీ ముఖ్యంగా గెలుపొందుతామన్న ఉత్సాహంలో ఆవిడ అసలు కనిపించట్లేదని క్యాడర్ భావిస్తుంది. ఆవిడే కాదు, క్యాడర్తో పాటు పార్టీ కూడా అదే భావిస్తుంది. ముఖ్యంగా ఎన్నికల పోలింగ్ రోజే వైసీపీ నేతలే సైకిల్కి ఓటు వేయమంటూ ప్రచారం చేస్తారని మాట్లాడటం ఆమెలో ఒక అసహనానికి కనిపిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. కర్ణుడి చావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు నగరంలో ఫైర్ బ్రాండ్ రోజా ఎందుకు డీలా పడింది, తన ఓటమి గురించి ఎందుకు మాట్లాడుతూ మాట్లాడుకుంటున్నారని చర్చగా మారింది. Let's watch the story. ఆంధ్రప్రదేశ్లోని సెలబ్రిటీ నియోజకవర్గంలో ఒకటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నగరి కాన్స్టిట్యున్సీ. టీడీపీ కంచుకోంట లాంటి నియోజకవర్గంలో రెండు సార్లు నగరి ఎమ్మెల్యే రోజా గెలిచారు. మరి ఈసారి గెలుస్తారా అంటే ఆరు నెలల ముందు నుంచి డివైడ్ టాక్ స్టార్ట్ అయింది. అసలు టికెట్ విషయంలోనే రోజాపై పెద్ద ఎత్తున చర్చ నడిచింది. కానీ టికెట్ దక్కించుకొని పోటీలు నిలబడ్డారు మంత్రి రోజా. ఇప్పుడు నెక్స్ట్ ఆమె గెలుస్తారా లేదా అన్న టాక్ విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది ఏపీలో. అందులో ఆమె క్యాడర్లోను రోజా ఫేస్లోను ఎక్కడ ధీమా కనిపించట్లేదంటూ ఒక ఒక వైరల్ న్యూస్ అయితే హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత రోజా రూటు మొత్తానికే మార్చేసింది. అప్పటి వరకు పార్టీకి అండదండలుగా ఉన్న నేతలను అధికారానికి దూరం చేసింది. అదే సమయంలో కుటుంబ సభ్యులను తెరపైకి తెచ్చి పదవులు అప్పచెప్పింది. స్థానిక సంస్థల ఎన్నికలను సీనియర్ నాయకులను కాదని తన సొంత మనుషులకే టీడీపీ నుంచి వచ్చిన ప్రాధాన్యత ఇచ్చి పదవులు కట్టబెట్టారు మంత్రి రోజా. దీంతో వైసీపీలో అసమ్మతి నాయకులు ఎక్కడా తమ సమ్మతిని దాచుకోకుండా ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామని బాహాటంగా ప్రకటించేశారు. తన సినీ గ్లామర్తో పాటు జగన్ సంక్షేమ పథకాలు తనను గట్టెక్కిస్తాయని రోజా ఎప్పటి నుంచో అంటే నాలుగేళ్లుగా ఆవిడ భావిస్తున్నారు. మళ్ళీ గెలుపు కన్ఫర్మ్. మరోవైపు నగర నియోజకవర్గంలో తమిళ ఓటర్లు తన భర్త ద్వారా తనను ఆదరిస్తాననే భావంతో ఉండగా రోజాకు చేనేత సామాజిక వర్గం మొత్తం దూరమైంది. అందుకారణం పవర్లూమ్ కార్మికులకు విద్యుత్ బిల్లులు శాపంగా మారడం. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అంతకుముందు చాలా హామీలు ఇచ్చి ఆవిడ చేయలేదు. దీంతో వారు బాహాటంగా వైసీపీ ప్రభుత్వాన్ని, రోజాని వ్యతిరేకించారు. ముఖ్యంగా చేనేత కార్మికులంతా చెన్నై వెళ్ళి క్యాటరింగ్ కార్మికుల్లా మారారు. రోజా నోటి దురుసు కూడా పార్టీకి కాస్తంత ఇబ్బందిగా మారిందనేది బాహాటంగా చెప్పుకునే నిజం అనమాట. ప్రతి విషయంలో టీడీపీ అధినేతను, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి నగరిలో చాలామంది మధ్యతరగతి వర్గాన్ని ఆమెకు దూరం చేసిందని చెప్ప చెప్పాలి. ఎందుకంటే Chandrababu నాయుడికి ఉన్న ఇమేజ్ కూడా ఆమెకు వ్యతిరేకంగా మారిందని చెప్పాలి. Chandrababu అరెస్ట్ సమయంలో టపాసులు కాల్చి రోడ్డు మీదకి డ్యాన్సులు చేయడం ఆమెపై ఉన్న వ్యతిరేకతను మరింత పెంచిందని చెప్పుకోవచ్చు. ఇక గత ఎన్నికల్లో గాలి భానుప్రకాష్ కుటుంబం విభేదాలకు ఆమెకు సహాయపడ్డాయని చెప్పాలి. కానీ ఈసారి వారి కుటుంబ సభ్యులు సైలెంట్గా ఉండటంతో గాలి భానుకు ఈ అంశం ప్లస్ అయిందన్న టాక్ కూడా నడుస్తుంది. ఎన్నికల సమయంలో ఒకేసారి సీనియర్ నాయకులు మొత్తం వైసీపీ నుంచి టీడీపీలో చేరడంతో ఆ ఓటు బ్యాంక్ అంతా టీడీపీకి సహకరించిందని తెలుస్తుంది. దీంతో రోజా ఓటమి ఖాయమన్నట్లు కూడా అక్కడ నగర సెగ్మెంట్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద రెండు వేల పద్నాలుగులో కేవలం ఎనిమిది వందలు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఓట్లతో గెలిచిన రోజా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పట్టించుకోవడం లేదనే టాక్ కూడా గట్టిగా ఉంది. టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో ఉన్న జలపాతాలను కనీసం అభివృద్ధి చేయలేదనే స్థానికులు అంటున్నారు. సో ఇలాంటి అసంతృప్తి ఆవిడమే మూటగట్టుకుంది కాబట్టి పక్కా ఎట్టి పరిస్థితులు ఆవిడకు ఓడిపోతుందనే సంకేతం. మొత్తం మీద బలమైన నాయకులు దూరం కావడం, స్థానికంగా నియోజకవర్గంలోనే వైసీపీ నాయకుడు వ్యతిరేకించిందనే ఒక టాక్ ఆవిడ మీద గట్టిగా ఉంది. దీనితోడు గాలి భానుప్రకాష్ కుటుంబాన్ని సైతం వదిలి నగర సెగ్మెంట్లోని నిరంతరం ఉండకపోవడం ఆవిడకి మైనస్ అని చెప్పుకోవచ్చు. మరోవైపు భానుప్రకాష్ మీద దాడి చేయడం, గాలి ముద్దు కృష్ణమనాయుడు వారసుడు కావడం, ప్రజల అండదండలు ఉండడం టీడీపీ అభ్యర్థికి మొత్తం మీద ప్లస్ అయిందని చెప్పాలి. మొత్తం మీద జిల్లాలో ఎవరు గెలిచినా గెలవకపోయినా రోజా ఓటమి మాత్రం ఖాయమనే సంకేతాలు ఒక ఒక టాక్ వినిపిస్తుంది. నిజంగా మీరు ఒకవేళ నగర సెగ్మెంట్లో ఉన్నట్టయితే రోజా గెలుస్తుందా లేదా ఏంటనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.